Team India opener Smriti Mandhana Palash Muchhal marriage వివాదం మరో మలుపు తిరిగింది. పెళ్లి వరకు వెళ్లిన ఈ సంబంధం ఒక్కసారిగా ఎందుకు ఆగిపోయిందన్న ప్రశ్నకు సమాధానంగా ఇప్పుడు షాకింగ్ విషయాలు బయటకు వస్తున్నాయి. తాజాగా స్మృతి మంధాన చిన్ననాటి ఫ్రెండ్ విజ్ఞాన్ మానే ఓ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో షాకింగ్ విషయాలను బయటపెట్టాడు. ఓవైపు మ్యారేజ్ సెలబ్రేషన్స్ జరుగుతుండగానే పలాష్ ముచ్చల్ బెడ్రూమ్ లో మరో మహిళతో సన్నిహితంగా గడిపాడట. అదే సమయంలో పలాష్ ముచ్చల్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడని మానే చెప్తున్నాడు. అంతేకాదు, ఆ చండాలాన్ని చూసిన స్మృతి మంధాన సహచర మహిళా క్రికెటర్లు ఆగ్రహంతో పలాష్ ముచ్చల్ను చితకబాదారని కూడా ఆయన చెప్పుకొచ్చాడు. ఈ పలాష్ ముచ్చల్ అనే వ్యక్తి మరో ఘనకార్యం కూడా చేశాడట. పలాష్ ముచ్చల్ కుటుంబాన్ని ఈ మానే అనే వ్యక్తి చిల్లర దొంగలతో పోలుస్తూ మాట్లాడాడు. ఈ స్మృతి మంధాన చిన్ననాటి ఫ్రెండ్ మానేని పలాష్ ముచ్చల్ కుటుంబం సినిమాల్లో ఇన్వెస్ట్ చేస్తే లాభాలు వస్తాయని నమ్మించి మోసం చేశారట. పలాష్ తీస్తున్న నజారియా సినిమాలో ఇన్వెస్ట్ పెట్టాలని దాదాపు నలభై లక్షల రూపాయల వరకు వసూలు చేశారట. అయితే ఇప్పుడు ట్విస్ట్ ఇస్తూ ఆ సినిమా బడ్జెట్ పెరిగిపోయిందని, మరో పది లక్షలు ఇవ్వాలని, లేకపోతే పాత డబ్బులు కూడా ఇవ్వమని బ్లాక్ మెయిల్ చేస్తున్నారట. అంతేకాదు, ఇతని నెంబర్లను కూడా పలాష్ కుటుంబం అంతా కలిసి బ్లాక్ చేశారట. ఇక స్మృతి మంధాన పలాష్ ముచ్చల్ పెళ్లి ఆగిపోయిన తర్వాత అయితే అసలు ఇతని మొహం కూడా చూడట్లేదట. ఎక్కడికి వెళ్ళినా అవాయిడ్ చేస్తున్నారని అతడు బాధతో చెప్పుకొచ్చాడు. వీళ్ళ అన్యాయాలను మోసాలను భరించలేకపోయినా స్మృతి మంధాన చిన్ననాటి ఫ్రెండ్ అయిన మానే పోలీసులను ఆశ్రయించి కంప్లైంట్ కూడా ఇచ్చాడట. అయితే ఈ మానే ఆరోపణలపై స్పందించిన పలాష్ ముచ్చల్ ఇన్స్టాగ్రామ్ లో ఒక స్టోరీ పెడుతూ ఈ ఆరోపణలన్నింటినీ ఖండించాడు. విజ్ఞాన్ మానే చేసిన ఆరోపణలన్నీ పచ్చి అబద్ధాలని, తన ప్రతిష్టను దెబ్బతీయడానికే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నాడని, ఇవన్నీ అసత్య ఆరోపణలని స్టోరీలో పేర్కొన్నాడు. ఈ అన్ని విషయాలను కూడా కోర్టు ద్వారానే చట్టబద్ధంగా తేల్చుకుంటానని కూడా పలాష్ చెప్తున్నాడు. అయితే విజ్ఞాన్ మానే మాత్రం తన దగ్గర ఆధారాలు, చాట్లు అన్ని ఉన్నాయని, అవన్నింటిని కూడా పోలీసులకు సమర్పిస్తానని, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని విజ్ఞాన్ మానే చెప్తున్నాడు. అయితే ఈ వివాదంపై స్మృతి మంధాన ఇప్పటి వరకు ఎక్కడ కూడా పెదవి విప్పలేదు. కాగా తన ఫ్రెండ్ చేసిన ఈ ఆరోపణలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా పలాష్ ని మహిళా క్రికెటర్లు చితకబాదారన్న మాట మాత్రం తెగ వైరల్ అవుతోంది. సోషల్ మీడియాలో నెటిజన్స్ మాత్రం పలాష్ ను విమర్శిస్తూ తీవ్రంగా కమెంట్స్ పెడుతున్నారు. మరి ఈ ఆర్థిక లావాదేవీల వెనుక పలాష్ ముచ్చల్ స్మృతి మంధాన మ్యారేజ్ రద్దవడం వెనుక ఉన్న అసలు కారణాలు ఏంటో పోలీసులే తేల్చాలి. ఒకవేళ పోలీసుల విచారణలో విజ్ఞాన్ మానే చెప్పిన విషయాలని నిజాలని తేలితే పలాష్ ముచ్చల్ కెరీర్ కి పెద్ద దెబ్బగా మారబోతుంది. మరి మీరేమంటారు? పలాష్ ముచ్చల్ పై విజ్ఞాన్ మానే చేసిన కమెంట్స్ పై మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా కమెంట్ చేయండి.